పారాలింపిక్స్లో కాంస్యం సాధించడం గర్వంగా ఉందని అథ్లెట్ దీప్తి జివాంజీ అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో రాణించడానికి ఈనాడు లక్ష్య కార్యక్రమం చాలా ఉపయోగపడిందని తెలిపారు. ప్రతిభావంతులైన క్రీడాకారులకు ప్రోత్సాహంతో పాటు శిక్షణ అందించేందుకు ఈనాడు లక్ష్య కార్యక్రమాన్ని చేపట్టింది. దీప్తితో పాటు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది క్రీడాకారులను మెరికల్లా తీర్చిదిద్దేందుకు ఈనాడు లక్ష్య దారి చూపిందని దీప్తి కోచ్ రమేష్ నాగపూరి హర్షం వ్యక్తం చేశారు.
మాకు చాలా సపోర్ట్ చేస్తారు. సో గోపీచంద్ అకాడమీ నుంచి గోపీచంద్ సారు సో చాలా సపోర్ట్ చేస్తారు. ఏ విషయంలో ఉన్నా అంతా చాలా బాగా చూసుకుంటారు. సో నేను ఈనాడు లక్ష్యకి నాకు ఇంత చాలా హెల్ప్ చేసినందుకు నేను thanks చెప్పాలనుకుంటున్నాను.
ఈనాడు చాలా చాలా గొప్ప పని చేసింది. ఎందుకంటే దీప్తి ఫస్ట్ మెడల్ ఒలింపిక్స్లో రావడానికి ఈనాడు లక్ష్య చాలా ఇది. అదే కాకుండా మొన్న రీసెంట్గా పోయిన దండి జ్యోతిక, నంది ఆగసర నందిని చాలామందికి లక్ష్య ప్రోత్సాహం వల్ల మన రెండు రాష్ట్రాలలో అంతర్జాతీయ స్థాయిలో అప్పటికే మెడల్ ఇస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా బాగా చేస్తారు.